Welcome to అభయం ప్రజల కోసం ఏపీ న్యూస్. ఒమ్మంగి గ్రామంలో సంగం డైరీ పాల ఉత్పత్తుల దుకాణం ప్రారంభం. ప్రత్తిపాడు మండలం ఒమ్మంగి గ్రామానికి చెందిన TDP యువ నాయకురాలు సుంకర భవానీ సంగం డైరీ పాల ఉత్పత్తుల దుకాణంను ఎమ్మెల్యే సత్యప్రభ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సత్యప్రభ రిబ్బన్ కట్ చేసి కొబ్బరికాయ కొట్టి దుకాణాన్ని ప్రారంభించారు. అనంతరం భవానీని అభినందిస్తూ వ్యాపార అభివృద్ధి చెందాలని ఆకాంక్షించారు. దుకాణ యజమాని భవానీ మాట్లాడుతూ, మా దుకాణంలో పాల ఉత్పత్తులు, స్వీట్స్, పాలు, పెరుగు, ఎస్సీ పాల ఉత్పత్తులు, రాగి, జొన్న లడ్డులు, మలాయి లడ్డు వంటి నాణ్యమైన వస్తువులు అందుబాటులో ఉంటాయి అని తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల ఎన్డీఏ కూటమి శ్రేణులు పాల్గొన్నారు.
ట్వెల్త్ కూడా ఫైవ్
ఫైవ్ అయిందండి. ఎయిటీన్త్ కూడా ఫైవ్ అయింది మేడం.
మెడిసిన్స్ ఇన్నాళ్ళు డబ్బులు చూసుకుని కొనుక్కునేవారు, నెలకు కొనుక్కునేవారు, పదిహేను రోజులు కొనుక్కునేవారు. ఇప్పుడు దీనివల్ల బాగా హ్యాపీగా
బెనిఫిట్ ఉందండి. రండి ఒకసారి బెదరండి, బయటికి రండి.
ఆల్మోస్ట్ అన్నీ అమ్ముతాను. చెప్పల్స్ చెప్పల్స్ కూడా తగ్గుతుంది కొంచెం, పర్లేదండి. పెరిగిందండి బేరం ఇంచుమించు కొంచెం ఇరవై రెండు కానీ జిఎస్టీ తగ్గిందన్నా కానీ బేరం కొంచెం పెరిగిందండి. పెరిగిందండి, పెరిగింది. ప్లస్ అడుగుతున్నాను అనుకోండి, జిఎస్టీ ఇంకా తగ్గింది, అలాగే తగ్గించి ఇచ్చారు.
Connect failed.
భలే బాబు, మా ఇంటి పక్కన రాజయ్య గారు, మేము
ఎప్పుడు తెలుగుదేశం, పక్కా తెలుగుదేశం ఎప్పుడునండి.
మా నాన్నగారు పక్కా తెలుగుదేశం అండి, ఇంకా నలభై సంవత్సరాలు అండి.
పత్తిపాడు అంతా
ఏడు వేల వరకు తగ్గిందండి. అందరికీ తగ్గిన జిఎస్టీ రేట్లని ఇరవై రెండు నుంచి కూడా అమ్ముతున్నాం. లాస్ట్ మంత్ ఇరవై రెండు నుంచి కూడా అమ్ముతున్నాం. దసరాలో కూడా సేల్స్ బాగుందండి.
ఎలా ఉందండి ఇప్పుడు ఈ జిఎస్టీ కొత్త విధానం పెట్టాక మీకు సేల్స్ ఎలా ఉన్నాయి?
తగ్గి తగ్గాక చాలా బాగుంది.
మీకు బాగుంది, కస్టమర్స్ కూడా హ్యాపీగా.
కస్టమర్స్ కూడా మరి ఇంచుమించు ఫైవ్ టు సెవెన్ థౌసండ్ వరకు సేల్స్. మొన్న వచ్చారు మేడం, జిఎస్టీ వాళ్ళు వచ్చి క్యాంపెయినింగ్ చేశారండి. అలా కూడా చూసామండి.
మీకు ఎంత తగ్గుతుంది మామూలుగా ఒక టీవీ అయితే?
టీవీకైనా వేసినా టెన్ పర్సెంట్ వరకు తగ్గుతుంది మేడం. ఐదు యాభై వేలు కూడా ఇంచుమించు ఐదు టు ఆరు వేల దాకా తగ్గుతుంది. ముప్పై వేలకి మూడు నుంచి నాలుగు వేల దాకా తగ్గుతుంది. టీవీలో కూడా మొత్తం డిస్కౌంట్స్ బాగా వచ్చింది.
బాగుంది
బాగుంది.
ఎలా
బాగుంది.
మరి అది అందరూ సెట్స్ కొనుక్కుంటారు.
సెట్టకి బాగా యాభై రూపాయలు తగ్గింది.
పైగా నేను కూడా సెట్. ఎంత అది?
ఇది వన్ సెవెంటీ తగ్గింది.
మళ్ళీ యాభై రూపాయలు.
అది రెండు పది, రెండు ఇరవై తగ్గిందండి. ఎయిటీన్ పర్సెంట్ నుంచి ఫైవ్ పర్సెంట్కి చాలా బాగా తగ్గింది.
మోడీ ప్రభుత్వం రావడం ఇంచుమించు టెన్ పర్సెంట్ పైన తగ్గిందండి ప్రతి వస్తువు. బిస్కెట్, బ్రిటానియా బిస్కెట్ పది రూపాయలు తొమ్మిది అయిపోయిందండి. అలాగే వాటర్ బాటిల్ ఇరవై రూపాయలది పద్దెనిమిది రూపాయలు అయిపోయింది. అన్నీ తగ్గాయి కదండి. బాగా
కోకోకోలా దగ్గర తీసుకెళ్ళాలా?
పర్లేదు.
కోకోలా దగ్గర తీసుకెళ్ళాలా?
ఇది ఒక ఇప్పుడే ఒక బొక్కులాగా వచ్చిందండి.
మామూలు.
ఎయిటీన్ పర్సెంట్ కొంత ట్వెల్వ్ పర్సెంట్ ఇప్పుడు అన్నీ కూడా ఫైవ్ పర్సెంట్ తగ్గినాయి.
Five percent eighteen twenty twelfth కూడా ఫైవ్ అయ్యింది.
ఫైవ్ అయిందండి. ఎయిటీన్ కూడా ఫైవ్ అయింది మేడం.
మెడిసిన్స్ ఇన్నాళ్ళు డబ్బులు చూసుకుని కొనుక్కునేవారు, నెలకు కొనుక్కునేవారు, పదిహేను రోజులు కొనుక్కునేవారు. ఇప్పుడు దీనివల్ల బాగా హ్యాపీగా వస్తున్నారు.
బెనిఫిట్ ఉందండి. రండి ఒకసారి భద్రాలు బయటికి రండి.